వీరభద్ర దేవస్థానం పూజారి ఈరన్న స్వామిపై అనవసరమైన ఆరోపణలు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాధవరం గ్రామంలో మనిషి తనకు ఏ కష్టం వచ్చినా దేవుడికి చెప్పుకుంటే సమస్యలు తీరుస్తాడని నమ్మకం. వీరభద్రస్వామి పూజారి ఈరన్న స్వామిపై అనవసరమైన అభాండాలు ఆరోపణలు చేస్తున్నారని మంత్రాలయం మండలం మాధవరం గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయంకి రెండు వందల యాభై ఐదు సర్వే నెంబర్ ముప్పై ఏడు ఎకరాల భూమి ఉంది. కొంత భూమిలో గ్రామస్తులు రేకులు కొట్టాలు వేసుకుని జీవనం సాగిస్తూ దేవాలయానికి ఏడాదికి వెయ్యి రూపాయలు పన్ను చెల్లిస్తున్నారు. అదే మాధవరం గ్రామానికి చెందిన వీరన్న స్వామి అను నేను దాదాపు మూడు ఎకరాలు కబ్జా చేసి వరి పంటను సాగు చేస్తూ ఇరవై ఐదు సంవత్సరాలుగా అనుభవిస్తున్నానని, నాపైన అనవసరంగా నాపైన ఆరోపణలు, నేనంటే గిట్టని వాళ్ళు లేనిపోని నాపైన ఆరోపణలు వేస్తున్నారని, అవమానిస్తున్నారని, ఆ భూమి మూడు దేవస్థానాలకు సంబంధించి ఉందని, వారికి భాగముందని, మిగతా వారు కూడా మాకు కూడా భాగముందని పెద్దల సమక్షంలో అగ్రిమెంట్ చేయించుకున్నాము.
వీరన్న స్వామి, మాది కర్నూలు జిల్లా మంత్రాలయం తాలూకా మాధవ గ్రామానికి చెందిన అర్చకుడిని. మొన్న కబ్జా భూమి కబ్జా చేసినాడు వీరన్న స్వామి అని మీడియాకి వచ్చింది. ఆ ద్వారా ఈరోజు తెలియజేయడం జరిగింది. వాస్తవ కబ్జా చేసే అవసరం మాకు లేదు సార్. ఎంతకున్నా పూజించడం వాళ్ళమే కానీ కబ్జా చేసే అలవాటు మాకు లేదు సార్. ఏం సార్, మేము అర్చకుడము, పూజ చేసుకుంటాము ఎప్పుడన్నా కానీ శివుని పూజ, వీరభద్ర స్వామి పూజ.
మేమందరము వారు కూడా ఒప్పుకున్నారని, గత మూడు సంవత్సరాల నుంచి పొలంలో మరమ్మతులు చేస్తున్నామని, వీరభద్రస్వామి ఏడు ఎకరాల గుడికి భాగము ఉందని, ఆ పొలంలోనే మేము మరమ్మతులు ఇప్పటిదాకా చేస్తున్నామని, ఈ సంవత్సరం పంటలు వేశామని, మా వీరభద్రస్వామి దేవస్థానంకు మాకు అన్యాయం జరగకూడదని అనవసరంగా నాపై ఆరోపణలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ఆ భూమి మూడు గుళ్ళకి సంబంధించింది కాబట్టి మేము పొలము చేసుకుంటున్నాము. ఆయనకు భాగము, మాకు భాగం ఉన్నాం సార్. ఆ రోజు పెద్దల తీర్మానంలో అగ్రిమెంట్ రాసు ఒప్పందం ప్రకారం అగ్రిమెంట్ రాసుకున్నాం సార్. ఆ పిల్లోడే మాకు డబ్బులు వసూలు చేసి ఇస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. ఇదివరకు రెండు సంవత్సరాలు అయింది ఆ పిల్లోడు మాకు డబ్బులు ఇవ్వటం లేదు, ఏం లేదు, భాగాలు మాకు. ఆ పిల్లోడే చేసుకుని తింటున్నాడు వసూలు చేసుకుని. కార్తీక మాసంలో మాకు గుడికోటే మన లింగాయతుల సమక్షంలో వాళ్ళకి ఒక పదివేలు ఇస్తున్నాడు, అంతే తప్ప మిగతాదల్లా ఆ పిల్లోడే తీసుకుంటాడు. మాకు ధూప నైవేద్యానికి డబ్బులు ఇవ్వటం ఇవ్వటం లేదు. మా సొంత డబ్బుతో మేము తెచ్చుకుంటున్నాము. మా వీరభద్ర స్వామి టెంపుల్కి ఏడు వందల ఏడు వందల ఎకరాలు ఉంది, ఏడున్నర ఎకరా మా వీరభద్ర స్వామి గుడికి. ఏం సార్, శివుని గుడికి పొలమే లేదు, కానీ పూజ అట్లే చేస్తున్నాము కాబట్టి అప్పుడు పెద్దలు ఈ ఎనిమిది ఎకరాలు ఇప్పుడు కబ్జా చేశారని చెప్పినారు కదా, ఆ ఎనిమిది ఎకరాలు మూడు గుళ్ళకి సంబంధించిందని పెట్టినారు సార్ అప్పట్లో పెద్దలు. అది ధూప నైవేద్యం కానీ పెట్టినారు. పెట్టింటే ఆ డబ్బులు కొంతమంది అప్పట్లో తొంభై ఐదు తొంభై ఆరులోన కొన్ని కొట్టాలు వేసుకున్నారు సార్. అప్పట్లో అప్పట్లోనూ గుడిసెన్లు బని గుడిసెన్లు వేసుకున్నారు సార్. అవతల యువతల బీడు ఉంది సార్. యువతల రైతులు యాదో రైతులకి వాము గడ్డి అని వేసుకున్నారు సార్. వాళ్ళు వాళ్ళకిన సంవత్సరానికి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. ఆ అవతల గుడిసెన్లలో ఒక పదహైదు వందలు ఇస్తున్నారు. అవి కార్తీక మాసంలో వసూలు చేసి ఇవ్వాలని మాట గుళ్ళకి ఇలా వేసినారు సార్ ఇక్కడ రైతులు. ఏం సార్, ఇక్కడ మాకి ఒక ఎకరము నేను చేసేది వాస్తవమే సార్. బీడు ఉండే సార్, మాను మూడేళ్ళు ఫ్రీ అని చెప్పినారు. ఈ స్వామి మొన్న ఖండించినాడు కదా, ఆ స్వామి చెప్పినాడు, నేను ముప్పై రెండు వేలు ఖర్చు పెట్టినాను, ఖర్చు పెట్టింటే నీవే చేసుకోమామ మూడేళ్ళ వరకు గుర్తు ఇయ్యద్దు ఏమి ఇయ్యద్దు అని చెప్పినారు. కాబట్టి నేను చేసుకున్నాను. దాంట్లోన మాకిన భాగమే ఉంది సార్. మాకు ఎందుకంటే మాకి సంబంధించింది ఎండోమెంట్కి మూడు గుళ్ళకి సంబంధించింది కాబట్టి మాకిన బాగుండేది కాబట్టి నేను బీడు ఎందుకు పెట్టాలని చేసినాను, తప్పేం లేదు. చేసింటే చేసింటే ఒకళ్ళకి గుత్త అడగాలని ఉంటే అడగొచ్చు నన్ను, నేనేమి ఇయ్యలేదు అని చెప్పలేదు, ఇస్తానని చెప్పినాను. అడగలేదు, వాళ్ళు ఇయ్యలేదు. నాకు ఎందుకు అడగలేదంటే మాకు బాగుంది కదా, మా గుత్తులను పట్టుకుంటారులేమో అని నేను ఆయన అడగలేదు, నేను ఇయ్యలేదు సార్, అంతే తప్ప ఊకే కబ్జా చేసినారు అది చేసినారు అని అది కాదు, వాస్తవం కాదు. ఏమో కొంతమంది గిట్టిన వారు నాకు చెప్తున్నారు అంతేగాని అలాగేం లేదు సార్. మేము పూజించడం కాదు, కబ్జా చేసేవాళ్ళం అవసరం లేదు సార్ మాకు. ఈ పూజారులే కబ్జా ఎందుకు చేస్తాం సార్ చెప్పు? కబ్జా అలవాటు మాకు ఎందుకు? గుడి పూజారులు సార్, ఏదో దక్షిణ రూపాయి రెండు రూపాయలు దక్షిణ వేసే మనం బతికేవాళ్ళు అర్చకులు, అంతే తప్ప మాకు కబ్జా చేసే అలవాటు మాకు లేదు సార్. ఏదో మాకి మాకు సంబంధించిందే కాబట్టి బీడు పడుతుంది కాబట్టి చేసుకునేది వాస్తవమే. నేను మూడేళ్ళు చేసుకున్నాను, మూడేళ్ళు అయిపోయింది. ఈ సంవత్సరం గుర్తు ఇయ్యాల, ఆయన అడగలేదు, నేను ఇయ్యలేదు. అడిగితే ఇస్తాను గుర్తు, గుత్త దేవునికే కదా ఇచ్చేది, మా గుడికే కదా వచ్చేది. మాకేమో అడిగినా అడిగిపోయినా గుర్తు ఇయ్యమంటే నేను ఇస్తా. దాదాపు నా ఎకరా ఇక్కడ ఎనిమిది వేలు అట్లా ఉంది గుత్త, ఎకరా ఎకరా చేసింది వాస్తవమే. మిగతాది బీడు ఉంది సార్, బనాన్లు వేసుకున్నారు అంతే తప్ప నానేం అవసరం లేదు సార్. కబ్జా చేసే అల అలవాటు మాకు లేదు, అవసరమైనా లేదు. మా టెంపుల్ మేము ఎందుకు కబ్జా చేస్తాం? ఇంతకుముందు కబ్జా చేసినారు సార్, మొత్తం రోడ్డు పొడుతంతా బండ్లు అన్నీ పాతుకున్నారు. నేనే కలెక్టర్ సార్కి ఎండోమెంట్ భూమి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి నేను ఆపించినాను సార్. ఇంతకుముందు అంతా కబ్జా చేసినారు సార్, అది అక్కడి నెల కాపాడుకుంటే వచ్చినాం సార్. చూపిస్తాం సార్గా. ఇవి రాపి ఒప్పందం ప్రకారం మీరు పెద్దలు ఊర్లో పెద్దలు కొట్లాడకూడదు, పూజారులు బాగుండాలని ఊర్లోన ఇరు వర్గాల నాయకులు కానీ ఇంకొకరు కానీ రైతులు కానీ అందరూ చెప్పి మాకు ఈ అనవసరంగా నా మీద ఆరోపణలు వస్తుంది, ఇది ఇంకోసారి చేయ చేయకూడదని నేను కోరుతున్నాను సార్. ఇది ఖండిస్తున్నాను. ఎందుకంటే ఊగే ఆరోపణలు చేస్తే బాగుండదు, ఇదంతా ఒక ఇది చేస్తున్నారు అంతేగాని నా మీద వారక అంతే తప్ప ఇంకేం లేదు సార్. నేనేం పెద్ద లీడర్ కాదు, నాయకుడు కాదు, చిన్న పూజారిని ఊర్లో అంతే తప్ప పూజ చేసుకుంటే బతికేవాడము. నన్ను రాజకీయంగా అంటకట్టి బుధర.